అలువై ఉన్నావంటే నిదురవనా, కలలే కన్నావంటే నిజమై ముందుకు రానా, కలలై ఉన్నావంటే కథనవనా. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే, అమ్మ తోడు నాన్న తోడు అన్నిటికీ నేనే తోడు, బంగారం లాంటి చెల్లి నువ్వమ్మ. తెలుసు కదా పాట. మనం సినిమాల్లో ఉంటే అబ్బో ఆ హీరోయిజం, ఆ ఎలివేషన్లు అవి వేరే లెక్కలో ఉంటాయి. మనం నిజ జీవితంలోకి వచ్చామనుకోండి <laughs> ఇలా ఉంటుంది. ఎలా ఉంటుంది అనేది కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఏం జరుగుతోంది బాబు గారు వింటున్నారా? కెమెరామెన్ గంగతో చెప్పండి, మన జర్నలిస్టు రాంబాబు పారిపోయాడని. కెమెరామెన్ గంగతో రాంబాబు టైటిల్ గుర్తుంది కదా, కెమెరామెన్ గంగతో చెప్పండి రాంబాబు పారిపోయాడని. ఇంకొక విషయం అండోయ్, మనకి వకీల్ సాబ్ సినిమా రావడానికి ముందుగా మన Pawan star, power star, power star Abhinava Srikrishnadevarayalu Kalyan అదే karate king of martial arts, tiger of martial arts ఏదో ఉన్నాయి కదా బిరుదులు. ఈ బిరుదుల వీరుడు ఏం చేశాడు? వకీల్ సాబ్ సినిమాకి ముందు వకీల్ సాబ్ వచ్చాడని మీ సీఎం సాబ్కి చెప్పండి అని గట్టిగా అరిసి మరీ చెప్పాడు. అంతే కదా. ఇప్పుడు వకీల్ సాబ్ పారిపోయాడని ఈ పిల్ల సేనకు చెప్పండి. ఈ పిల్ల సేనకి చాలా క్లియర్గా చెప్పండి, వకీల్ సాబ్ పారిపోయాడు. ఎందుకంటున్నాను ఈ మాట? వకీల్ సాబ్ సినిమా స్టోరీ ఏంటి? ముగ్గురు అమ్మాయిలకు అన్యాయం జరిగితే మనోడు జడ్జి ముందల, ఏది జడ్జి గారి ముందల కోర్టులో బల్లలో ఇరగ్గొట్టేస్తాడు. యా డిషాక్. మొత్తం మన హీరోయిజం మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది. ఎవరైనా సరే పద్ధతిగా ఒక కోర్టులో అంటే లాయర్ ఏ పద్ధతిలో ఉండాలి? జడ్జి గారు ఆర్డర్ ఆర్డర్ అని ఆర్డర్ పెడుతూ ఉంటే ఎవరిని ఆర్డర్ పెట్టాలి? రౌడీలను పెట్టాలి, లేదంటే అక్కడికి వచ్చిన వాళ్ళని పెట్టాలి, సాక్షులను, లేదంటే ఎవరైతే ఇదయ్యారో వాళ్ళని పెట్టాలి. లాయర్లను కాదు కదా. లాయర్లు ఇష్టానుసారం అరవరు కదా, బల్లాలు ఎరగొట్టేది కదా. కానీ మనోడికి విపరీతమైన ఆవేశం వచ్చేస్తుంది, బల్లాలు ఎరగొట్టేస్తాడు. ఎందుకు? అమ్మాయిలకి అన్యాయం జరిగితే అస్సలు ఊరుకోడు. ఊరుకోడు అంటారేంటి? బెత్తం దెబ్బలు కదా కొట్టమంటాడు. ఆయన బెత్తం దెబ్బల వీరుడు కదా. ఉరి శిక్ష వేయక్కర్లేదు, శిక్షలు వేయక్కర్లేదు, బెత్తం దెబ్బలు కొట్టేసి వదలండి అని చెప్తాడు కదా. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. ఏం చెప్పాను? గతంలో మాటి మాటికి చెప్పేవాడిని. ఏమని చెప్పాను? ఒకడు ఉన్నాడు, తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు అనుకుందాం, జడ్జే అనుకో, పోనీ జడ్జి గారే అనుకుందాం. ఆ జడ్జి గారే ఒక 10 మంది అమ్మాయిల జీవితంతో ఆడుకున్నాడు అనుకుందాం. ఆడుకుంటే ఎవడైనా వచ్చేసి ఆయనకి మొత్తం ఇదిగోండి పలానా వాడు తప్పు చేశాడని అంటే ఏం చెప్తాడు ఆ జడ్జి? ఏమైనా చెప్పగలుగుతాడా?
ఆ జడ్జికి కూడాను, లేదంటే ఒక నేను ఇంతకుముందు చెప్పిన ఉదాహరణలు అయితే పంచాయతీ సర్పంచ్ గురించి చెప్పేవాడిని. పంచాయతీ సర్పంచ్ ఉన్నారనుకోండి, ఆ పంచాయతీ సర్పంచ్కి ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంకోటి వచ్చేసి ఒక కాపురంలో ఏదైతే ఇబ్బందులు వచ్చాయో వాడు వచ్చేసి ఏమండి నా భార్య ఎలాంటిదని కానీ, లేదంటే మా ఆయన ఇలా వేరే దాంతో తిరుగుతున్నాడని కానీ చెప్తే వెంటనే ఈయన వచ్చేసి పెదరాయుడు స్టైల్లో ఇలాగ కొండవ ఎగరేసేసి, ఏయ్ నీకు తీర్పిస్తున్నా, నువ్వు ఊరు దాటి బయటకు వెళ్ళిపో అని చెప్పగలుగుతాడా? చెబితే అవతల వ్యక్తి ఊరుకుంటాడా? నువ్వేంట్రా నాకు చెప్పేది, నువ్వే ముగ్గురికి అన్యాయం చేసావు, ఇంకా నువ్వు నాకు చెప్పేది ఏంద్రా, పోరా అంటాడు. అంటాడా? అంటా? ఖచ్చితంగా అంటాడు. మరి ఇక్కడ మన సేనాని గారు, మన డిప్యూటీ సీఎం గారు pawan kalyan గారు, పవర్ స్టార్ గారు ఒక అమ్మాయికి అన్యాయం జరిగిందని అమ్మాయే స్వయంగా వచ్చి చెప్తే కనీసం దాని మీద స్పందించేంత ఓపిక కూడా లేదు ఈయనకి, స్పందించడానికి కూడా లేదు. ఆ వీడియోలు, మాటలు అవన్నీ మళ్ళీ మీకు మళ్ళీ మళ్ళీ వినిపించాల్సిన అవసరం లేదు. మీరు చాలా దగ్గర చూసే ఉంటారు, వినే ఉంటారు కదా. ఆమె ఏం మాట్లాడింది, ఆయన ఏం మాట్లాడాడు, అలాగే ఆ తాలూకా వీడియోలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ మనం చూపించి చేసేటంత ఇదైతే లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టైము పెరిగిపోతుందని చెప్పి మీరే అంటారు కదా. అందుకే ఇంకొక విషయం ఏంటంటే అది డీప్ ఫేక్ వీడియోలు అని ఆయన చెప్పడం చేస్తున్నాడు. డీప్ ఫేక్ వీడియోలు అని అనుకుందాం. టవల్ ఇక్కడ వరకు పెట్టుకొని ఇలా పెట్టేసుకుని టవలు ఏది ఆడవాళ్ళు పెట్టుకుంటారే స్నానం చేసిన తర్వాత అప్పుడు ఆడవాళ్ళు కట్టుకుంటారే, అలా ఇంతవరకు టవల్ పెట్టుకొని అలా డీప్ ఫేక్ వీడియోలు తయారు చేస్తారా ఎవరైనా? ఓకే. ఇంకోటి ఏంటంటే మొత్తం డీప్గా ఆయన వీడియోలు ఎందుకు చేస్తారు అసలు? ఆయన వీడియోలు ఎందుకు చేయాలి? ఇంకొక విషయం ఏంటంటే ఇంతకుముందు మన పవర్ స్టార్ pawan kalyan గారు ysrcp వాడు తప్పు చేశాడు అంటే వెంటనే ఆఘ మేఘాల మీద వచ్చేసి ఎవడు ప్రెస్ మీట్ పెట్టకపోయినా, ఎవడు ప్రెస్ నుంచి ఎవరు రాకపోయినా పబ్లిక్గా వచ్చేసి ఆహా ఓహో ఇది అది అని చెప్పి ఊగిపోతాడు. కానీ ఇక్కడ మాత్రం ప్రెస్ వాళ్ళు వచ్చేసి అడిగితే వెంటనే తుర్రుమని పారిపోతున్నాడు. చెప్పొచ్చు కదా బాబు, అది నా వరకు ఇంకా నా దృష్టిలోకి ఇంకా రాలేదని కానీ, వచ్చింది నేను దాని గురించి ఆలోచిస్తున్నాను, లేదంటే కమిటీ వేస్తామని కానీ, ఇవేవి చెప్పాలన్నా మనోడికి సొంతంగా మైండ్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సొంతంగా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోగలిగే స్వతంత్రత ఉండాలి నాయకత్వ పొజిషన్లో ఉన్నవాడికి. అప్పటికప్పుడు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే నాయకత్వం లేనప్పుడు, ఆయనకు ఆ మైండ్ సెట్ లేనప్పుడు, అంత కెపాసిటీ లేనప్పుడు, పక్కన ఇంతకుముందు అయితే కనుక ఆయన ఉండేవాడు, ఎవరు, మనోహర్, నాదెండ్ల మనోహర్ ఆయన ఉండేవాడు కాబట్టి ఆయన కవర్ చేసేవాడు, ఇలా మాట్లాడాలని అలా మాట్లాడాలని. లేకపోతే ఈయన మాట్లాడు మాట్లాడు మాట్లాడు, చెప్పండి చెప్పండి, అదే అదే అంటే ఆయన అందుకొని చెప్పేవాడు. కానీ ఇప్పుడు ఆయన పక్కన లేకపోవడం వల్ల ఈయనకి కుడి భుజం పడిపోయినట్టు అయిపోయింది అనమాట. చెప్పలేడు, ఏం చెప్పినా సరే తప్పు అయిపోద్దేమో, రేపు పొద్దున గట్టిగా దాడి చేస్తారేమో, అంతే కదా. ఒక అమ్మాయి అన్యాయం జరిగిందని చాలామంది అంటారు. చాలామంది కామెంట్లు పెడితే ఏంటంటే ysrcp లో ఏం చర్యలు తీసుకున్నారు, ysrcp లో ఎన్ని జరగలేదు అని చెప్పేసి అడుగుతారు. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే బాధితురాలు స్వయంగా వచ్చి కంప్లైంట్ చేసినప్పుడు చర్యలు తీసుకోకుండా ఎప్పుడైనా ysrcp ఉందా? ఏ వీడియోలోనైనా చూసుకోండి, బాధితురాలు కంప్లైంట్ చేయదు అక్కడ. ఎవరైతే చేశారో వాళ్ళిద్దరూ ఉంటారు కదా, ఒకరు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఇంకొకరు ఇబ్బంది పడేవాళ్ళు. ఆ ఇద్దరు కాకుండా మూడో వ్యక్తి వచ్చేసి అది లీక్ చేయడం. అలా లీక్ చేస్తే వీళ్ళిద్దరి జీవితాలని వాడు నాశనం చేస్తున్నట్టు. వాళ్ళిద్దరికీ ఇష్టమే, వాళ్ళిద్దరిలో ఎవరికీ అభ్యంతరం లేదు. వాళ్ళిద్దరిలో అభ్యంతరం లేనప్పుడు మూడవ వ్యక్తి వచ్చేసి ఇద్దరిని ఇబ్బంది పెడుతూ అది వీడియో బయట పెట్టిన వీడియోలు అవి. ఏది గంట అరగంట అని అదని ఇదని మన పవర్ స్టార్ గారు జనంలోకి వచ్చేసి ఊగిపోయి ఆవేశపడి అది చెప్పి ఇది చెప్పి నానా రకాలుగా చెప్పి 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 అలిసిపోయాడు కదా. అలిసిపోయి ఇప్పుడు ఒరిజినల్గా ఒక అమ్మాయి తనంతట తానుగా తనని ఏ విధంగా ఇబ్బంది పెట్టాడని క్లియర్గా చెప్తూ ఉంటే, అంత క్లియర్గా చెప్తుంటే డీప్ ఫేక్ వీడియో అని చెప్తున్నారు. నాకు తెలియక అడుగుతాను, వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే మొదటి రెండు పెళ్ళిళ్ళు కూడా లేదన్నా, ఆ రెండు పెళ్ళిళ్ళు జరగలేదు అసలు, మా వాడు శుద్ధంగా మూడో పెళ్లితోనే స్టార్ట్ చేశాడు అసలు. మొదటి రెండు పెళ్ళిళ్ళు ఏవైతే మీరు అయ్యాయని చెప్తున్నారు, మొదటి ఇద్దరు భార్యలు ఎవరైతే ఉన్నారని చెప్తున్నారు, అదంతా నిజం కాదు, అదంతా డీప్ ఫేక్ వీడియోలు చేశారు అని చెప్పినా ఆశ్చర్యపోవక్కర్లా. ఎందుకంటే ప్రతి దానికి నోరు ఉంది కదా, టకీమని నోరుతోనే ఏదో ఒకటి చెప్పేద్దాం. అక్కడ ఆ అమ్మాయి తను చెప్పిన దాంట్లో కొంత ఏదైనా ఇది ఉండొచ్చు, తేడా ఏముండొచ్చు, కొంతకాలం ఆవిడకి ఇష్టపడి ఉండొచ్చు, లేకపోతే తర్వాత తేడా జరిగి ఉండొచ్చు. కానీ ఆవిడ పోనీ మీరు చెప్తున్నట్లుగా మీరు ఏదైతే చెప్తున్నారో ఆమె బ్లాక్ మెయిలర్ అనో ఇంకోటనో ఇంకోటనో ఏదో ఒకటి చెప్తున్నారు కదా. ఒకవేళ అలాంటి మనస్తత్వం ఆమెకు ఉన్నప్పటికీ కూడా ఈయన బాధ్యత గల ఎమ్మెల్యే స్థానంలో ఉన్నాడు, ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, బాధ్యత గల లీడర్ స్థాయిలో ఉన్నాడు. బాధ్యత గల లీడర్స్ అంటే రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు? అలాగా 175 మంది ఒక పార్టీ తరఫున ఉండాలి, ఉంటారు. ఆ 175 మందిని సెలెక్ట్ చేసి తీసుకుంటారు, ఏది మంచోడా కాదా, మంచోడా కాదా అని చెప్పేసి. ఇప్పుడు ఒకవేళ అమ్మాయి చెడ్డది అనుకుందాం, నిజానికి ఆ టైపు ఏదో ఇంకో తేడా అని చెప్పేసి అనుకుందాం. అనుకుంటే అలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో దగ్గర లక్షల మందికి పైగానే ఉంటారు, లక్షల మంది ఉంటారు, కోట్ల మంది ఉన్నా కూడా కోటి మంది ఉన్నా కూడా ఆశ్చర్యపోవక్కర్లా ఒకవేళ చెప్తున్నాం. కానీ లీడర్స్ అనేవాళ్ళు అలా ఉండడానికి వీల్లేదు. లీడర్స్ అనే వాళ్ళకి ఇవి ఉండకూడదు.
అంతే కదా! సెలెక్టివ్గా దేనికి చేసుకుంటారు? 21 మందిని సెలెక్ట్ చేసావు. 21 మందిని సెలెక్ట్ చేసామంటే అర్థం ఏంటి? ఎస్, వీళ్ళు మా పార్టీలో ఉత్తమమైన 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 ఉత్తములు, వీరిని మించిన ఉత్తములు ఇంకా లేరు, వీళ్ళే ఉత్తములు. మొత్తం 175 నియోజకవర్గాలకి గాను ఈ 21 మంది చాలా ఉత్తమోత్తములు అని చెప్పేసి నువ్వు సెలెక్ట్ చేసినట్టు. మరి వాళ్ళే ఇలా ఉంటే వీరి కింద ఉన్న వాళ్ళు ఇంకెలా ఉంటారు? ఆయన ఏమంటాడు? శిఖండి అంటాడు, భీష్ముడు అంటాడు, ఎదిరించలేక శిఖండి రాజకీయాలు చేశారు అంటాడు. పాపం ఆయన ఎవరో, ఆయన తాలూకు బూత్ రాజకీయాలు కూడా వచ్చేసాయి. బూత్ వీడియోలు చాలా వచ్చాయి. ఆయన మాట్లాడిన బూత్ వీడియోలు ఆడియోలతో సహా బాగా బూత్ వీడియోలు చాలా వచ్చాయి. ఆయన అంత ఉత్తముడు అనమాట. ఆయన అలాంటి ఉత్తముడు, అంత ఉత్తముడు. ఆయన చెప్తున్నది ఏంటంటే శిఖండి రాజకీయాలు. ఎవరివి శిఖండి రాజకీయాలు? ఎవరు చేస్తున్నారు? ఒకవేళ ఇప్పుడు ఇది ఉంది కదా, ఏది కల్తీ నెయ్యి, నెయ్యి విషయంలో కూటమి ప్రభుత్వం అంత ఇరుకుని పడిన తర్వాత వాళ్ళు తప్పించుకోవడానికి జనంలోంచి ఆ టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఈ ఇష్యూని తీసుకొచ్చారు అనేది ఒక వాదన నడుస్తుంది. అలాంటప్పుడు ఎవరు తీసుకొచ్చే అవసరం ఎవరికి ఉంది? అయితే తెలుగుదేశం వాళ్ళకే ఉండాలి, లేదంటే జనసేన అయిన pawan kalyan గారికి ఉండాలి. వాళ్ళు ఎందుకంటే అందులో పశువుల కొవ్వు కలవలేదు అని తెలిసింది కాబట్టి, చాలా స్పష్టంగా తెలిసింది కాబట్టి, పశువుల కొవ్వు లేదు కాబట్టి ఆ టాపిక్ని మనం డైవర్ట్ చేయాలి కాబట్టి వాళ్ళలో వాళ్ళే ఏదో ఒకటి చేయాలి. ఇంకొక విషయం చెప్పనా, మా వాడు అలాంటి వాడు కాదు, అమాయకుడు, అమాయకుడిని చేసి ఇలాంటి నిందలేస్తున్నారు. ఒక తల్లి కన్నతల్లిగా చెప్పాల్సిన మాటలు అవే చెప్పొచ్చు, ఏది కన్నతల్లి కాబట్టి. కానీ ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంటే, ఆ మధ్య ఏదో కేసులో అలాగే జరిగిందబ్బా. వాళ్ళు ఏంటంటే కొడుకు ఇంకొకరిని రేప్ చేసి చంపిస్తే వెంటనే తల్లిదండ్రులు వాడికి మాకు ఇంకా సంబంధమే లేదు, వాడిని చంపేయండి, ఉరి తీసేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. అది గ్రేట్నెస్. తప్పు జరిగింది, ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు అని తెలిసిన తర్వాత. లేదు అంత మాట, అంత గొప్ప మాటలు మనం ఆడలేనప్పుడు సైలెంట్గా ఊరుకోవాలి. ఎస్, వాడు తప్పు చేశాడేమో, లేదంటే ఒప్పు చేశాడేమో, అది బయటపడే వరకు మనం ఎందుకు వాడిని కవర్ చేయాలి, వాడిని ఎందుకు మనం సేవ్ చేయాలన్నట్టుగా ఉండాలి. ఆమె నిజంగా మన పవర్ స్టార్ pawan kalyan కంటే కూడా మన యాక్టింగ్, ఆయన ఏంటిది భాస్కర్ అవార్డు లాంటిదే, మొత్తం అవార్డుల మీద అవార్డులు, బహుమతుల మీద బహుమతులు, బిరుదుల మీద బిరుదులు తెచ్చుకుంటున్నాడు కదా, యాక్టింగ్ మీద యాక్టింగ్ చేస్తున్నాడు కదా. ఏ ఎండకు ఆ గొడుగులాగా ఎక్కడ పడితే అక్కడ మొత్తం వేషధారణలన్నీ, ఈ రోజు ఒక వేషం అయితే రేపు ఒక వేషం, సాయంత్రం ఒక వేషం, ఉదయం ఒక వేషం, ఇలా వేషాల మీద వేషాలు మార్చుకుంటూ వెళ్తున్నాడు కదా, ఎక్కడ పడితే అక్కడ నటిస్తున్నాడు కదా. ఆమె మాట్లాడిన మాటలు మీరు చూస్తే, ఆమె ఏడ్చిన ఏడుపు చూస్తే, అబ్బో నిజంగా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా అలా అప్పటికప్పుడే ఏడ్చేసి మూడే క్షణంలోనే మొత్తం నార్మల్గా మాట్లాడడం, అది నిజంగా నేను ఇప్పటి వరకు ఎక్కడ చూడలే. సారీ, ఆమెని నేను అనాలనే ఉద్దేశం నాది కాదు, కానీ ఆమె అలా చేయడం అనేది తప్పు. నిజంగా ఏడుపు వచ్చిందా? ఏడవని, తప్పులేదు. నిజంగా ఏడుపు వస్తే ఏడిస్తే ఒకంత కంట్రోల్ అవ్వదు.
మొత్తం ఏడ్చేస్తే మొత్తం నిజంగా బాధ అనేది లోపల నుంచి తన్నుకొస్తే ఆ ఏడుపు ఒకంతట ఆగిపోదు, సడన్గా ఆగిపోదు. టక్కుమని ఏడడం, టక్కుమని ఆగిపోవడం, మళ్ళీ టక్కుమని ఏడడం. వా ఎంత గొప్పోడు నిజంగా. అంటే వీళ్ళు గనక ysrcp వాళ్ళు అయ్యి ఉంటే కనుక ఒకలా మాట్లాడతారు, ఇదే వీళ్ళైతే కనుక ఇంకోలా మాట్లాడతారు. ఇక్కడ మనకి ఆ వీడియోలో కూడా ఆమె ఆధారాలతో సహా, ఏది ఇప్పుడు ఎవరైతే ఆయన వెనకేసుకుని వస్తున్నారో వాళ్ళ ఆడియోలతో సహా ఈమె తీసుకొచ్చింది. ప్రతి ఒక్కరి ఆడియోలతో సహా పెట్టింది. హైలైట్ కదా అది. ఆయన మాట్లాడే మాట్లాడు కానీ సెకండ్ ఇయర్స్ అంటే ఎవరు సెకండ్, ఎవరిని సెకండ్ అంటారు? భీష్ముడిని ఓడించడానికి అంట. వీళ్ళు భీష్ముడు. మొన్న 51,000 ఇది 51 లక్షల ఓట్లు అదనంగా లెక్కించుకొని గెలిచిన వాళ్ళు, అడ్డదారులు ఈవీఎంల సహాయంతో గెలిచిన వాళ్ళు, వీళ్ళు భీష్ములు. ఏది భీష్ముడిని ఎవరు ఓడించలేరు అని చెప్పేసి పితాచార్యులు అంటారు ఆయన్ని, పితాచార్యులు అంటారు. అలాంటి వ్యక్తితో వీళ్ళు పోలికలంట. ఈయన్ని ఓడించలేక ఇలాంటివన్నీ చేస్తున్నారంట. శిఖండి రాజకీయాలు ఆడవాళ్ళని అంటే ఆమెని నపుంసకరాలతో పోల్చాడు వాడు. ఎంత దారుణం అది. శిఖండి అంటే ఎవరు? శిఖండి అంటే నపుంసకరాలతో సమానం. ఆమె నపుంసకరాలే అంటే ఆడా కాదు మగ కాదు అనేవాళ్ళు. అలాంటి వాళ్ళతో పోలుస్తారా? అదే పద్ధతి. చేతనైతే న్యాయం చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే అప్పుడు పృథ్వీ ఉన్నాడు కదా, మన ఏది 45 ఇండస్ వెనక నుంచి గట్టిగా వాటేసుకోవాలని ఉంది, అది బయటపడగానే ysrcp నుంచి సస్పెండ్ చేస్తారు ఆయన్ని. కానీ ఆయన వచ్చేసి జనసేనలో చేరాడు. ఎందుకు? జనసేనలో అయితే కనుక అడగడానికి ఎవరు లేరు కదా. అక్కడ పతితులు ఎవరైనా ఉంటే, పతివ్రతామగాళ్ళు ఎవరైనా ఉంటే, ఉత్తమమైన గణాంకాలు అక్కడ ఎవరైనా ఉంటే అప్పుడు వీళ్ళు భయపడాలి. అసలు నాయకుడే తప్పుడు దారిలో చేసేవాడైతే పర్సనల్ మాట్లాడితే పర్సనల్ విషయాలకు వెళ్ళకూడదు, అది పర్సనల్. ఇప్పుడు వీళ్ళది కూడా అదే అంటారు, అది ఆయన పర్సనల్ అనేస్తారు. ఇంకా సింపుల్, జనసేన వాళ్ళకి వచ్చింది ఏంటంటే అది వాళ్ళ పర్సనల్. ఆమె వచ్చే కంప్లైంట్ పెట్టిందా కూడా ఆ విషయంలో ఇదైనా కూడా పర్సనల్, సింపుల్ కదా. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో చూసుకోండి. డీప్ ఫేక్ వీడియోస్ అని చెప్పేసి సింపుల్గా ఒక మాట అనేయడం ఎంత దారుణం అది. అది ముందే చెప్పేస్తారా? ముందే డిసైడ్ అయిపోతారా? దాని మీద కమిటీలు వేయరా? దాని మీద విచారణలు చేయరా? వెంటనే సస్పెండ్ చేయరా? అంత పెద్ద నిందలు వస్తే వెంటనే సస్పెండ్ చేయరా? మొత్తం అంటే సినిమాల్లోనే ఉన్న సినిమాలో రేప్ సీన్లు చూడండి, లేదంటే ఒక అమ్మాయికి ఎవరైనా చెయ్యి పట్టుకుంటే చాలు, సినిమాలో ఒక అమ్మాయిని ఎక్కడో దూరంగా ఉంటాడు హీరో, కానీ అమ్మాయిని చెయ్యి పట్టుకుని ఎక్కడికే అని చెప్పేసి ఇలాగా జస్ట్ పైట లాగడం లాంటివి చేశారనుకో, వెంటనే అన్నయ్య.
హీరో రెక్కలు కట్టుకుని వచ్చేస్తాడు ఇక్కడికి. అందులో మన పవర్ స్టార్ అయితే మరీ ఇంకా ఎక్కువ. కానీ నిజ జీవితానికి వచ్చేసరికి ఎంత తేడా చూడండి. నిజంగా అన్యాయం జరిగిందా లేదో తెలీదు. ఆ విషయంలో అన్యాయం జరిగిందో నిజం జరిగిందో మాకు తెలిసినంత వరకు నువ్వు సస్పెన్షన్లో ఉండాల్సిందే. ఎవడో దొండకాయ అని చెప్పేసి అంటారు కదా ఆయన్ని, దొండకాయ వాడని చెప్పేసి తిరుపతికి చెందిన వాడిని ఒకరిని జనసేన వాడిని అంటారు కదా, ఆయన విషయంలో కూడా సస్పెన్షన్ చేస్తాము, సస్పెండ్ చేస్తాము అని అన్నారు. ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? జనసేనలోనే ఉన్నాడు, జనసేనలోనే ఉన్నాడు. ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని రకాలుగా క్లియర్గా బయటపడినా వాళ్ళకి సస్పెన్షన్స్లు ఉండవు. ఎందుకు? ఉన్నదే 21, ఉన్న సంఖ్య 21, అందులో ఒకటి లెగిసిపోతే 20 అవుతాయి. ప్లస్ పరువు అంతా ఎలాగో రోజు రోజుకి ఏదంటారు తీసికట్టు నాగం బొట్లు రోజు రోజుకి దిగజారిపోతుంది. అలా దిగజారితే ఇంకేం చేయగలుగుతారు? ఇంకెక్కడ ఇదవగలుగుతారు? ఇక్కడ చాలా స్పష్టంగా వారు మాట్లాడిన మాటలు కానీ ఇదిగోండి, ఇంతకు ముందు మన నారా లోకేష్ గారు ఎంత దరిద్రంగా మాట్లాడాడో గుర్తుందా? ఏది ఎవరో మన నందిగం సురేష్ గారు కాదు, ఆయన గోరంట్ల మాధవ్ గారి వీడియో గురించి ఎంత ఎంత దినగా మాట్లాడారు ఈయన
అది కూడా చూసాను కదా, ఘోరమైన ఆ వీడియో బాబు వద్దులేరా నేనా పంపించదురా బాబు అంటే కనీసం 1000 మంది పంపించారు నాకు.
చూడండి.
అది బ్రాహ్మణ అడిగింది, ఏంటి ఆ వీడియో అంటే వద్దులేమ్మా నీకు గోలైనా. 1000 మంది పంపించారండి, అది డిలీట్ ఎలా చేస్తున్నాను. అది కూడా చూసాను కదా, ఘోరమైన ఆ వీడియో బాబు వద్దులేరా నేనా పంపించదురా బాబు అంటే కనీసం 1000 మంది పంపించారు నాకు. అది బ్రాహ్మణ అడిగింది, ఏంటి ఆ వీడియో అంటే వద్దులేమ్మా నీకు గోలైనా.
బ్రహ్మణి అడిగిందంట, ఏంటా వీడియో, ఏంటా గోల అని చెప్పేసి అడిగిందంట. అప్పుడు వద్దంటున్నా కూడా 1000 మంది పంపించారంట. ఒక నిమిషం, ysrcp తాలూకు వీడియోనే 1000 సార్లు 1000 మంది పంపిస్తే, మరి తమ సొంత అన్న లాంటి వాడు, తమకి రక్షణగా నిలిచిన వాడు, అసలు pawan kalyan లేకపోతే మొత్తం కూటమి అంతా కుదేలైపోద్ది కాబట్టి, pawan కళ్యాణే మూలాధారం కాబట్టి, చచ్చిపోతున్న పార్టీని బ్రతికించిన వాడు కాబట్టి, అలాంటి pawan kalyan తాలూకా అనుచరుడు చేస్తే, అలాంటి pawan kalyan గారి అనుచరుడు చేస్తే 1000 మంది ఏం కర్మ, దగ్గర 10,000 మంది ఆయన పంపించి ఉండాలి కదా. లోకేష్ గారికి ఆ వీడియో ఓరు బాబు వద్దురా బాబు అని అన్నా కూడా 10,000 మంది పంపించి ఉండాలి కదా ఈ వీడియోలో కూడా.
అప్పుడు దొండకాయ వీడియోలో చూసే ఇచ్చేసుకుంటే మరి ఇవి చూడరా? వీటి గురించి మరి ఆవిడ అడగలేదా? అప్పుడు అడిగారని చెప్పేసి పబ్లిక్లోకి వచ్చి ఎవడైనా చెప్తాడా అలాంటి మాటలు? భార్య ఏం మాట్లాడింది అనే మాటలు ఎవడైనా చెప్తాడా? చెప్పాడు. అంటే వీళ్ళు ఇష్యూ చేయాలి, పబ్లిక్లో ఇష్యూ చేయాలి. Yes, Jani master, Sridhar, MLA railway Koduru, నమ్ముకొని పృథ్వీరాజు, వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ పక్కాగా. నేను కొంచెం ఫోన్కు దూరంగా ఉంటాను కాబట్టి మీ కామెంట్లు సరిగ్గా చదవడానికి అవ్వదు కాబట్టి నేను వెంట వెంటనే చదివి రిప్లైలు ఇవ్వలేను. అందువల్ల కొంచెం దూరంగా ఉంచుకుని మాట్లాడుతున్నాను, ఇలా దగ్గరగా ఉండి మాట్లాడట్లేదు కదా, అందువల్ల. అయితే ఈ ఇష్యూలన్నీ కూడా నాయకుడిలో చిత్తశుద్ధి ఉంటే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలి. పక్కాగా వెంటనే సస్పెండ్ చేసేసి వేరే చోట ఉంచేసి విచారణ జరిపించాలి. సస్పెండ్ చేయకుండా ఉంటే ఇంకొక విషయం అండి, మొన్నటికి మొన్న పేరు అయితే చెప్పలేను, ఎందుకంటే కొంచెం నేను లేడీస్ విషయంలో నేను తొందరపడిన, ఎప్పుడు కూడా లేడీస్ విషయంలో నేను తొందరగా బ్లేమ్ చేయను. కానీ మొన్నటికి మొన్న ఒక tdp నాయకురాలు వాళ్ళ కొడుకు మీద నేరారోపణ ఇలాంటి అభియోగమే వస్తే ఏం చేయాలి? ఇప్పుడు ఆ వ్యక్తి ఉంది, ఎవరైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయి ఇదిగోండి నాకు ఇలాంటి చాటింగ్లు చేశాడు అంటే వెంటనే అతని ఫోన్ స్వాధీనం చేసుకొని కదా వీళ్ళని చెయ్యాలి, ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు బాధితురాలు ఆమె అనేటప్పుడు ఆమెకి ఎవరైతే వీడియోలు పెట్టారో, ఎవరైతే ఆ చాటింగ్ చేశారో వాడి ఫోన్ కదా లాక్కోవాలి. కానీ మొన్న జరిగిన ఇష్యూలో tdp నాయకురాలు గారి కొడుకు విషయంలో మాటలు వచ్చినప్పుడు ఆ విషయంలో వెంటనే బాధితురాలు దగ్గర ఫోన్ లాక్కున్నారు, బాధితురాలు మీదే నేరం మోపించారు. ఎలా ఉంటుంది? ఎంత దారుణంగా ఉంటుంది? ఇప్పుడు ఆమె ఉంది, ఎవరైతే జనసేన లీడర్ మీద పెట్టిందో, ఆ ఆరోపణ చేసిందో ఆమె ఉంది. ఆమె ఫోన్ తీసుకోవాలా లేదంటే వాడి ఫోన్ తీసుకోవాలా? వాడి ఫోనే కదా. వాడి ఫోన్ నుంచి వెళ్ళాయా లేదా, వాడి ఫోన్ నుంచి ఏమేమి చాటింగ్ వెళ్ళింది, ఎప్పుడెప్పుడు కాల్ చేశాడు, ఎన్నిసార్లు కాల్ చేశాడు, ఎంతసేపు మాట్లాడాడు, మొదటి కాల్ ఎవరు చేశారు, మొదటిసారి చాటింగ్ ఎవరు చేశారు, అందులో న్యూడ్ కాల్స్ గురించి ఏమైనా అడిగాడా, ఆయన డిమాండ్ చేశాడా, బెదిరించాడా, ఇవన్నీ ఎవరి ఫోన్ తీసుకుంటే తెలుస్తుంది? ఆమె ఫోన్ తీసుకుంటే అంటే లీడర్స్ ఉన్న వాళ్ళందరూ జనసేన తెలుగుదేశం లీడర్స్, ప్రభుత్వం నడుస్తున్నది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం నడుస్తుంది. వీళ్ళ ప్రభుత్వం నడుస్తుండేటప్పుడు వీళ్ళ తాలూకు మనిషి తాలూకా ఫోన్ తీసుకుని చేయగలిగితే చెయ్యాలి, విచారణ చేయాలి. కానీ అవతల వ్యక్తిని తీసుకుంటే ఏమర్థం? మ్యానిపులేట్ చేస్తున్నట్టు కాదా? మోసం చేస్తున్నట్టు కాదా? అందులో సాక్ష్యాధారాలను చెరిపేస్తున్నట్టు కాదా? 100% అందులో సాక్ష్యాధారాలను చెరిపిస్తున్నట్టే, తారుమారు చేస్తున్నట్టే.
మొత్తం తిరిగి వారి మీద తారుమారు చేసేసి పూర్తి టోటల్గా మార్చేసి వారినే ఇబ్బందులకు గురి చేస్తారు. ఆ ప్రభుత్వం నడుస్తుంది ఇప్పుడు. కానీ అది ఎంతకాలం ఉంటుంది? ఎంతకాలం ఉంటుంది? ఎంతకాలం నడుస్తుంది? ఖచ్చితంగా పాపం పండే రోజు వస్తుంది. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎన్ని విమర్శలు వస్తున్నాయో, కూటమి ప్రభుత్వం మీద ఎన్ని విమర్శలు వస్తున్నాయో, ఈ ఆరోపణలన్నీ ఇప్పటివి కాదు. ysrcp మీద ఎన్నైతే ఆరోపణలు చేశారో అవన్నీ వాస్తవాల రూపంలో లాగిపెట్టి గోప గుయ్యమనేలాగా వచ్చి తగులుతున్నాయి ఇప్పుడు కూటమికి. ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా, ఒకటి కాదు రెండు కాదు. వీటన్నిటి గురించి కూడా ఇంకొక వీడియోలో మాట్లాడదాం, పక్కాగా మాట్లాడదాం. ఏవైతే చేశారో పాపాలు, ఏవైతే ఆరోపణలు చేశారో, ఏవైతే jagan mohan reddy గారి ప్రభుత్వంలో ఇరికించి చేయాలని చేశారో, ఏవైతే నీచ రాజకీయాలు చేశారో ఆ ప్రతిదీ కూడా కొడుతుంది గట్టిగా. తిరుపతి లడ్డు విషయంలో కావచ్చు, ఈ హనీ ట్రాప్ల విషయంలో కావచ్చు, హనీ ట్రాప్ల విషయంలో హనీ ట్రాప్లు చేశారు వీళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా చేసి కూడా వీటిని హనీ ట్రాప్లను చెప్పుకోవాల్సి వస్తుంది. ఏది ఏమైనా పాపం అనేది పండక మానదు. ఈ విషయంలో కూడా రేపో మాపో నిజాలు తెలియకపోయినా సరే ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత అయినా సరే వీటిని తవ్వి తీస్తారు. ఆ లైఫ్ అనేది ముగిసిపోద్ది కదా, పక్కాగా ముగిసిపోద్ది కదా. ఆరోపణలు ఏవైతే ఉంటాయో ఆరోపణలు వేరు, యథార్థాలు ఏవైతే ఉంటాయో యథార్థాలు వేరు. యథార్థం అనేది ఎక్కడ దాగదు. ఒకవేళ ఆమె చెడ్డదైతే కనుక ఆమె చెడ్డదనం ఆవిడతోనే పోద్ది. కానీ లీడర్ కాదు కదా ఆమె. ఆమెను తీసుకొచ్చేసి మళ్ళీ ఒక లీడర్ స్థాయిలో కూర్చోబెడితే అప్పుడు అనాలి, ఎస్ ఆమె ఇలాంటిదాయి అలాంటిదాయి ఇంతది ఇలాంటి మోసాలు చేస్తూ ఉంటుంది, అందుకు ఈమెని అనర్హురాలుగా ప్రకటించండి అని. కానీ ఆమె కాదు కదా, జనాల మీదకి వచ్చేసి నాయకత్వం చలాయించట్లేదు కదా ఆమె. నాయకుడిగా ఉన్నవాడికి చిత్తశుద్ధి ఉండాలి, నాయకుడిగా ఉన్నవాడికి శీల్యం ఉండాలి. శీలం, సౌశీల్యం అంటాం, శీలం ఉండాలి, అది సచ్చీలత అంటారు. అర్థమవుతుందా? మళ్ళీ ఇక్కడేమో ఏవైతే అబార్షన్స్ అవి ఈవెంట్స్ మాట్లాడుతున్నారో వాటన్నిటి గురించి కూడా ఆధారాలు అనేవి వస్తాయి, తప్పులేదు కదా. Thank you so much. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ మరిన్ని మంచి వీడియోలతో నేను ముందుకు వస్తాను. ప్రతిరోజు మన వీడియో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. Thank you so much. మీరు దయచేసి కిందన హైప్ అనే ఆప్షన్ వస్తుంది, కామెంట్స్ దగ్గరే కామెంట్స్ని ఇలా సెర్చ్ చేస్తే హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ చేయండి. Thank you.